దేవుడు ఇప్పటికే నీకు చాలా కాలం టైం ఇచ్చాడు. నీకు తెలియకుండా ఏమి లేదు, నీకు తెలుసు. తెలిసే నువ్వు ఆలస్యం చేస్తున్నావు. కొన్నిటిని బలవంతంగా తెంచుకోవటానికి తెగించలేక పిరికి పందవై భయపడుతూ వెనకడుగేస్తున్నావు. అందుకే చెబుతున్నా, తెగించకపోతే తెగించకపోతే దేవుని రాజ్యాన్ని చేరుకోలేవు. తెగించకపోతే పరలోక రాజ్య పౌరత్వాన్ని సంపాదించుకోలేవు. తెగించకపోతే జన్మ కర్మ పాపాలు యేసు రక్తంలో కడుక్కోలేవు. పాపిగానే కన్ను మూస్తావు. పాపానికి జీతం మరణం, నరకం. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు ఏం చెప్పాను? బలవంతంగా బలవంతంగా దేవుని రాజ్యానికి మనం చేరాలి, పరలోక రాజ్య ప్రవేశం జరిగించాలి. దీనికి ఖచ్చితంగా నాకు తెలుసు ఎన్నో అడ్డగింపులు వస్తాయి. అరే నేను బాప్తీసం పొందుదామని బయలుదేరిన రోజు అరవై ఏళ్ల ముసలమ్మ వచ్చి ఆపింది నన్ను. అరవై ఏళ్ల ముసలమ్మ, ఏడికి వెళ్తున్నా అంది. చర్చి కన్నా కోటాలు సాయంత్రంగా అంది. నేను ఇప్పుడు పోతున్నా అన్నా. చెప్పరాదా నేను కూడా వస్తాగా అంది. మామూలుగా పోతున్నాలే అన్నా. ఎందుకు ఇవన్నీ అలాగ చెప్పటం అని నా ఫీలింగు. అయ్యో చెప్పయ్యో అంది. అప్పుడు అన్నాను, బాప్తీసం ఇస్తారు పగలపూట పొందుదామని పోతున్నా అన్నా. బాప్తీసం ఇప్పుడే నువ్వు చర్చికి రావటం మొదలుపెట్టింది. అయినా నీ వయసు ఎంత? చిన్నోడివి, నాకు దగ్గర దగ్గర అరవై, నేనే పొందలా, నీకెందుకు అంది. ఇప్పుడు నేను బాప్తీసం పొందితే ఆమెకు వచ్చిన బాధ ఏంది నాకు అర్థం కాదు. ఆమెకేమన్నా ఆస్తి నష్టమా? ఆమెకేమన్నా డబ్బులు నష్టమా? నేను బాప్తీసం పొందితే ఆమెకు వచ్చిన నష్టం ఏంది? నిద్రపోయేదల్లా లేచి వచ్చింది. లేపుకొచ్చాడు సైతాన్ గాడు. వాడు పోతున్నాడు పోతున్నాడు పోతున్నాడు, లేను లేను లేపుకొచ్చాడు. వచ్చి నాకు అడ్డు తగిలింది. పన్నెండింటికి వాళ్ళు బాప్తీసం ఇస్తామని కబురు పెట్టారు. రై నైట్ కూటంలో ప్రకటించేటప్పుడు ప్రకటించారు పన్నెండు రేపు పన్నెండింటికి బాప్తీసం మళ్ళని. ఖచ్చితంగా పన్నెండింటికి నేను బయలుదేరితే ఏమొచ్చింది? దురాత్మలాగా వచ్చి ఒక మాటతో వదిలిపెట్టలా. ఏమైనా కానీ నేను పొందాలనుకుంటున్నాను అంటే, ఒరే నీ పిల్లోడు చల్లంగుండా ఏందనుకుంటా బాప్తీసం అంటే నీకేం అర్థం కావట్లేదే. మొన్న ఆ కాలనీలో వాళ్ళ అబ్బాయి ఇట్నే బాప్తీసం పొంది ఏదో తేడా పడ్డాడంటే చచ్చిపోయాడు అంది. చచ్చిపోయాడు అనేసరికి గుండె గుబిల్లు మంది. అంటే ఏదన్నా బాప్తీసం పొందిన తర్వాత ఎక్కడన్నా ఏదన్నా బ్యాలెన్స్ తప్పితే ఏకంగా పోవటమేనమాట అని అప్పుడు వెనక్కిపోయా. కొత్త కదా, బైబిల్ తెలియదు. ఇంటికి పోయా మళ్ళీ. చూసావా నన్ను పంపించిపోయింది.
ఇంటికి పోయి ఆలోచించడం మొదలుపెట్టా, తీసుకుందామా వద్దా, తీసుకుందామా వద్దా, తీసుకుంటే ఏదన్నా తేడా పడితే సత్తామేమో, ఆయన సావో బతుకో తీసుకోపోతే ఎట్టా, పాపాలు కడుక్కోవాలి కదా. అప్పుడు దేవుడు మాట్లాడాడు. రెండు గంటలు ఆలోచించా, పన్నెండింటికి పోయి రెండింటి దాకా ఆలోచిస్తానే ఉన్నా. అప్పుడు దేవుడు మాట్లాడాడు, అరే పిచ్చోడా, పాపాలు చేయటానికి ఆలోచించాలి కానీ చేసిన పాపాలు కడిగేసుకోవడానికి ఆలోచన ఎందుకురా వెర్రివాడా? తప్పుడు పనులు చేయటానికి ఆలోచించాలి కానీ చేసిన తప్పులన్నిటినీ నా రక్తంలో కడిగేసుకోవటానికి ఆలోచన ఎందుకురా? అయినా నీ ప్రాణం నేను తీయాలనుకుంటే బాప్తీసం పొందకపోతే మాత్రం ఆగుతానా? కాదురా, నిన్ను నేను ప్రాణం తీయాలనుకుంటే బాప్తీసం పొందకపోతే మాత్రం నేను ఆగుతానా? అయినా పాపం అనేది మీద ఉంటే శాపం వచ్చింది, కానీ పాపాలన్నీ కడగబడితే దీవెన కదా వచ్చేది. శాపం ఎందుకు వచ్చింది? శోధన ఎందుకు వచ్చింది? కీడెందుకు వచ్చింది? పాపాలనే నెత్తినుంటే శాపాలు వస్తాయి, పాపాలు కడిగేసుకుంటే దీవెన వస్తుంది, రక్షణ వస్తుంది, జీవగ్రంథంలో పేరు లిఖించబడిద్ది. గనుక నీ ఆలోచన సరైంది కాదు అని దేవుడు మాట్లాడాడు. కరెక్టే కదా, ముసలిది నన్ను జడగొట్టింది పనికి మాలిందని లేచి మోకాళ్ళు లేచి ప్రార్థన చేశా. ఎందుకో తెలుసా? పన్నెండింటికి బాప్తిస్మాలు ఇస్తామంటే రెండింటికి అయిపోయి ఉంటాయిగా, మరి నేను పోతే నాకెవరు ఇస్తారు? అందుకని ఏమని ప్రార్థన చేశానో తెలుసా? దేవా, నేను బాప్తిస్మం పొందడానికి బయలుదేరి కూడా వెనక్కి వచ్చాను పనికి మాలినోడిని తండ్రి, ఇప్పుడు నేను పోతున్నా, బా నేను పోయేసరికి బాప్తిస్మాలు అయిపోకూడదు దేవా, నాకు బాప్తీసం ఇచ్చే తీసుకురాయ్యా అని ప్రార్థన చేశా. నేను మందిరం దగ్గరికి పోయేటప్పటికి అప్పుడే వాళ్ళు సామాన్లు దించుతున్నారు, అప్పుడే వాళ్ళు కూటం మొదలు పెడుతున్నారు. వాళ్ళు ఆ రోజు నాకు నేను కూర్చున్నప్పుడు, జనాల్లో పోయి కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈరోజు పన్నెండింటికల్లా మేము రావాల్సింది, మాకు రెండు గంటల ఆలస్యం అయింది అని వాళ్ళు చెప్పారు. అంతమందిలో నేను కూర్చొని నేను నవ్వుకున్నా. ఆ రెండు గంటల ఆలస్యం ఎవరి కోసమైందో నాకు తెలుసు. ఎవరి కోసం అయింది? నా కోసం అయింది. అప్పుడు రెండు వేల రెండు ఏప్రిల్ పదిహేడున, అప్పటికి ఒక నెలే, అంటే నాలుగు ఆదివారాలే నేను చర్చికి పోవటం మొదలుపెట్టి నాకు సంగతి అర్థమైంది. తీసుకున్నా. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ బాప్తీసం తీసుకున్నాను. వీరయ్యగా పాత జీవితంలో చనిపోయి SHALEM RAJU అనే ఒక నూతన పేరుతో ఒక క్రొత్త జన్మ అనుభవం, ఒక నూతన జీవితం నా లైఫ్లో, ఒక నూతన జన్మ అనుభవం నా జీవితంలో నేను చూశాను.
ఈరోజు మీ అందరికీ ఇంకా రక్షణ పొందకుండా రక్షణ నిర్లక్ష్యం చేస్తున్న వాళ్ళకి ప్రేమతో రెండు చేతులు జోడించి మీ జాగ్రత్త కోసం చెబుతున్నా. ఈ మాటలు తేలిగ్గా తీసుకుంటారో సీరియస్గా తీసుకుంటారో మీ ఇష్టం. ఆయన ఈ రక్షణ అనేది సిలువలో భయంకరమైన శ్రమను అనుభవించి మనకిచ్చాడు. రేపు రోజున లెక్క అడుగుతాడు. ఏమడుగుతాడో తెలుసా? నువ్వు పాపాలు ఎందుకు చేశావు అని అడగడు. వినండి, బాప్తీసం పొందనోళ్ళు వినండి, బాప్తీసం పొందినోళ్ళు కూడా వినండి, తెలియని వాళ్ళకి మీరు చెప్పటం నేర్చుకోండి. ఈ పాయింట్స్ అన్నీ కీలకమైనవి. ఇవి మాట్లాడాలి వాళ్ళతో, ప్రజలతో. మీరే అవగాహన కల్పించాలి. రేపటి రోజున దేవుడి ముందుకు పోయినప్పుడు ఎవరు ఈ పాపాలు కడుక్కోనోళ్ళు, బాప్తీసమం పొందనోళ్ళు రేపు యేసయ్య ముందుకు వెళ్ళినప్పుడు అడుగుతాడు, పాపాలు ఎందుకు చేశావని అడగడు. నువ్వు పాపం చేశావు, నీతో పాటు ఇదిగో వీళ్ళు కూడా పాపాలు చేశారు. కానీ వాళ్ళు నేను ఇచ్చిన అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని పాపాలు కడిగేసుకున్నారు. మరి నువ్వు ఎందుకు నీ పాపాలు కడుక్కోలేదు అని అడుగుతాడు. ఎందుకంటే ప్రభువా ఇంత తొందరగా వస్తాను అనుకోలేదయ్యా అని నువ్వు చెబుతావు. ఎందుకంటే ప్రభువా మా ఆయన ఊరుకోలేదయ్యా. ఎందుకంటే ప్రభువా మా ఆవిడ పుట్టింటికి వెళ్తాను అందయ్యా. ఎందుకంటే ప్రభువా మా వాళ్ళు కులంలో నుంచి వెళ్ళేస్తామన్నారయ్యా, మా పెళ్ళిళ్ళకి సావులకి రామన్నారయ్యా. ఎందుకంటే ప్రభువా చచ్చిపోతే మంచం ఇవ్వమన్నారయ్యా, కబ్రస్థాన్లో సోటు ఇవ్వమన్నారయ్యా. అందుకని ఇప్పుడు ఎవరైతే నిన్ను ఆపారో వాళ్ళే నిన్ను రక్షిస్తారులే పో అంటాడు. ఎవరు రక్షించేది? వాళ్ళకి దిక్కు లేదు, వాళ్ళకే దిక్కు లేదు. నిన్ను నన్ను ఏం రక్షిస్తారు వాళ్ళు? వాళ్ళకే దిక్కు లేదు. అప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి పోయి, ఒరే దరిద్రులారా, తాజడ్డ కోతి వనమెల్లా జరచే అని మీరు నాశనం అయింది కాక నన్ను నాశనం చేశారు కదరా, నేను చర్చికి పోయేవాడిని, బాప్తీసం పొందేవాడిని, బాగుపడేవాడిని, నన్ను జడగొడి తిరిగి కదరా అంటే అప్పుడు వాళ్ళు ఏమంటారో తెలుసా? మాకేం తెలుసు, ఇది రక్షణ మార్గం అని తెలిసినప్పుడు నువ్వెందుకు పోలా, మా మాటలు నువ్వెందుకు లెక్క చేసావురా, నిద్రమొహవాడా అంటారు. ఏ మొహవాడా? నిద్రమొహవాడా అంటారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు కూడా తిడతారు. అప్పుడు మాకంటే మేము గుడ్డి గుడ్డి వెధవలమై మేము చెప్పామనుకో, నీ మైండ్ ఆడిపోయిందిరా, నువ్వు విన్నావుగా, పోయి అన్నీ తెలుసుకున్నావుగా, అని వాళ్ళు తిడతారు. కాబట్టి ఇంత స్పష్టంగా చెప్పా, ఇంత క్లియర్గా చెప్పా, నువ్వు ఎంత చక్కగా పాటలు పాడినా, నువ్వు ఎంత క్రమం తప్పకుండా చర్చికి వచ్చినా, నువ్వు ఎంత బాది బాది భజనలు చేసినా, మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసమం పొంది జన్మ కర్మ పాపాలు కడిగేసుకోపోతే నీకు నిత్య జీవం లేదు. నిత్య జీవం కావాలనుకుంటావా? మర్యాదగా మారు మనసు పొంది పాపాలన్నీ కడుక్కునే నిమిత్తం బాప్తీసమం పొందు. ఇప్పుడు బాప్తీసం పొందిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఎంతమంది పొందారో చూడు. దేవునికి స్తోత్రం. నేను దించమనలేదే. ఒకవేళ యేసయ్య రాకడ ఇప్పుడు ఈ క్షణాన జరిగితే ఈ చేతులు ఎత్తిన వాళ్ళందరూ అలాగే పైకి ఎత్తబడతారు, ఎత్తబడతారు, కన్ఫర్మ్ కన్ఫర్మ్ ఎత్తబడతారు. బాప్తీసమం పొందలేదు అని ఇంకా చేతులు ఎత్తలేదు చూడు, నువ్వు అలాగే విడవబడతావు నువ్వు. వీళ్ళు ఎందుకు ఎత్తబడతారంటే వీళ్ళు నీతో పాటు పాపులే కానీ కడిగేసుకున్నారు, నువ్వు మాత్రం కడిగేసుకోవాలా. కాబట్టి నీకు రక్షణ లేదు. అందుకే మళ్ళా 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 స్పష్టంగా చెప్తున్నా, యేసయ్య రాజ్యం నీకు కావాలనుకుంటే, దైవరాజ్యములో నువ్వు శాశ్వత కాలం ఉండాలనుకుంటే, నువ్వు బలాత్కారుడవై బలాత్కారురాలివై నిన్ను అడ్డగిస్తున్న వాటన్నిటినీ తెగించి వదిలించుకోవాలి. లేకపోతే నువ్వు రక్షించబడటం దుర్లభం. ఎంతమందికి అర్థమైంది? అర్థమైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. రైట్. SHALEM RAJU అన్నయ్య, ఇంతవరకు నాకు ఇంత క్లియర్గా తెలియదు, ఈరోజు తెలుసుకున్నా. ఇంకా సైతానుగాడి స్వరాన్ని నేను వినను, ఇంకా ఆలస్యం చేయను. ఈ ఉపవాస కూటాల్లో నేను మారు మనసు పొందాను, ఇక నేను బాప్తీసమం పొంది నేను కూడా యేసయ్య బిడ్డల్లో ఒక బిడ్డగా చేర్చబడాలనుకుంటున్నాను అంటే నీ చెయ్యొత్తు. అలా సిద్ధపడితే నీ చెయ్యొత్తు. సిద్ధమేనా? అట్లయితే లేచి నిలబడు. ఎవరు రెడీ అయ్యారో వాళ్ళు లేచి నిలబడండి. దమ్ముంటే సై లే. నేను ఇక యేసు రక్తంలో కడిగేసుకొని ఇక ఆయన బిడ్డగా ఉండిపోవాలనుకుంటున్నాను, ఇక వెనకాడే ప్రసక్తి లేదు అంటే ఇప్పుడే దా ముందుకు రా. పురుషులు ఈ పక్కకు రండి, స్త్రీలు ఈ పక్కకు రండి. వాళ్ళకి దారి ఇవ్వండి అమ్మా, కొంచెం దారి ఇవ్వండి. రా, తొందర రా.
ఎవరి కోసమో నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎవరి కోసమో నువ్వు దాక్కోవాల్సిన అవసరం లేదు. ఈరోజు నిన్ను అడ్డగించే వాళ్ళు అడ్డగించేవి ఏవి కూడా రేపు నిన్ను నరకం నుంచి కాపాడలేవు, నీకు నిత్య జీవాన్ని ఇవ్వనూ లేవు. నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టింది యేసయ్య. కూర్చోరా తల్లి, కూర్చోండి, నా ఎదురుకొచ్చి కూర్చోండి, నీకోసం ఈ ఖాళీ. నేను చెప్పా, యేసయ్యను నమ్ముకోవాలంటే ఏం కావాలి? దమ్ము, దమ్ము, దమ్ము కావాలి, దమ్ము. పిరికి పందలు రాలేరు, పిరికి పందలు రాలేరు, భయం కలిగిన వాళ్ళు రాలేరు. మనుషుల దయాదాక్షిణ్యాల కోసం, మనుషుల దయాదాక్షిణ్యాల కోసం రా బతిమలాడే వాళ్ళు, బతికే వాళ్ళు రాలేరు. తెగింపు కలిగిన వాళ్ళు, గుండె ధైర్యం కలిగిన వాళ్ళు, రోషం కలిగిన వాళ్ళు, పరాక్రమం కలిగిన వాళ్ళు, ఎవడైనా ఎంతటిదైనా లెక్క చేయను. నాకు యేసు కావాలి, నాకు యేసు రాజ్యము కావాలి, నాకు పరలోక రాజ్యము కావాలి. అటు అటు కూర్చోండి, అటు కూర్చోండి, అటు వెళ్ళిపోంటారు తల్లి, వెళ్ళండి. ఇటు పురుషులు వచ్చేస్తున్నారు, పండి. యేసు కావాలనుకుంటే రా, పాప క్షమాపణ కావాలనుకుంటే రా, జన్మ కర్మ పాపాలు మొత్తం యేసయ్య రక్తంలో కడిగేసుకోవాలనుకుంటే రా. వచ్చేవాళ్ళు రానివ్వండి తొందరగా. రైట్, అది రైట్, కూర్చోండి వెళ్ళి. ఆ దరి అది తీసి పైన పెట్టినానా రవి? పైన పెట్టేసేయండి, జాగ్రత్త, మీద వేసుకునేది. కూర్చోండి, ఆ ఖాళీ మొత్తం కూర్చోండి. పాస్టర్లు కొంచెం వెనక్కి జరగండి. ఎవరి కోసమో నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. రేపు నువ్వు నరకానికి పోతుంటే నిన్ను కాపాడేవాడు ఎవడు? ఏ కులపోడు రాడు, ఏ మతపోడు రాడు. యేసు రక్తము నిన్ను కాపాడుతుంది, యేసు రక్తము నిన్ను కాపాడుతుంది. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తం. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. రండి త్వరగా, మన దారియండి బాబు, దారియండి అక్కడ.
శుద్ధి
చేయును మన యేసయ్య రక్తము, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
Praise the Lord. చప్పట్లు కొట్టి ఇప్పుడు దేవుని మహిమపరుద్దాం. ఇంతమందిలో చాలా మంది ఉన్నారు రోషం కలిగిన వాళ్ళు. శభాష్. చాలా మంది విని వదిలేస్తారు, కానీ కొంతమంది విని వదిలేరు. రోషం కలిగి దేవుని మాటల్ని పట్టుదలతో పట్టుకుంటారు. వాళ్ళు ఎవరిని లెక్క చేయరు. ఏయ్ నీ అంతు తేలుస్తాడు, ఏడ్చాపా నాకు ఏ సైజాలు ఎలేస్తావు నేను ఏడ్చాపా, నువ్వు ఎలేసేది ఏందిరా పిచ్చోడా, ఎప్పుడు నేను ఎలేసా నేను బాప్తీసం పొంది బా. చచ్చిపోతే కబరస్థానంలోకి రాని ఏం జాగ్రత్త. నువ్వు కబరస్థానంలో రానిపోతే ప్లేస్ లేదు. నువ్వు సస్తే మేము ఎవరు రాం. ఓరి పిచ్చోడ పో, మా సంఘం యాభై వేల మంది ఉన్నారు.
దేవునికి స్తోత్రం కలుగునుగా. యాభై వేల మంది. ఇంకా చెబితే చుట్టూ రాష్ట్రం మొత్తంలో ఉన్న బిడ్డలందరినీ రమ్మన్నా వస్తారు. ఓ పిలిపిస్తే లక్ష మంది అని వస్తారు. నీ ఓపికంటే. నాకెవరు లేరేంది? సంఘం ఉంది. నాకెవరు లేరేంది? యేసయ్య ఉన్నాడు. ఎవరిని దేనిని లక్ష్య పెట్ట, నా యేసు చాలు నాకు, రైట్ అని మంచి తీర్మానంతో అనేక మంది బిడ్డలు ఈరోజు దేవుని సన్నిధిలోకి వచ్చేసారు, ముందుకు వచ్చేసారు. ఇది చాలా హర్షించదగ్గ విషయం.